ఆత్మ సాక్షాత్కారం భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర బోధనలు పుస్తక పఠనంలో 135, 136వ పేజీ. అతని జీవితం ఎలా గడుస్తుందని ఎవరో అడిగారు. తాను సంపన్నమైన మఠాలను వద్ద నుండి అప్పుడప్పుడు డబ్బు గుంజుకొని బ్రతుకుతుంటానని నిర్మోహమాటంగా చెప్పాడు. ఈ స్వామి బాగా డబ్బున్నవారా అని కూడా అడిగాడు. ఆ పెద్ద హాలు చుట్టూ ఉన్న తోటను చూసి ఆశ్రమం నుంచి కొంత డబ్బును పిండుకోవచ్చనుకున్నాడు. స్వామి వద్ద నిజంగా డబ్బు లేదని తెలుసుకుని తన ప్రయత్నం విఫలమైందన్న అసంతృప్తితో ఆశ్రమం నుండి వెళ్ళిపోయాడు. అక్కడ అతనికి 1-2 పూటల భోజనమే లభించింది. ఈ వ్యక్తి ఆశ్రమం వద్ద నుండి సౌమ్యంగానే డబ్బు తీసుకుందామనుకున్నాడు. కానీ దౌర్జన్యానికి ఒడిగట్టేవారు లేకపోలేదు. 1924 వేసవిలో రెండుసార్లు ఆశ్రమంలో దొంగలు పడి అందిన దానిని తీసుకుపోయారు. మొదటిసారి వాళ్ళు మహర్షి తల్లిగారి సమాధి గది గోడకు కన్నం పెట్టి చొరబడి ఎవ్వరికీ తెలియకుండా కొన్ని వస్తువులను తీసుకుపోయారు. ఒక వారం తర్వాత ముగ్గురు దొంగలు ఇంకా సాహసం చేశారు. ఈ ఉదంతం గురించి ఇంకా కొంచెం విపులంగా చెప్పుకుందాం. సంపద ఉన్నా లేకపోయినా ఎవరైనా సంపన్నులు అన్న భావము ఏర్పడితే చెడ్డ పరిణామాలు వస్తూ ఉంటాయి. ఈ ఉదంతం వల్ల తెలుస్తుంది. అంతేకాదు, మహర్షికి ధనం పట్లనేగాక తన దేహం పట్ల కూడా ఎంతో ఉదాసీనంగా ఉండేవారో, ఎంతటి గడ్డు పరిస్థితుల్లోనైనా ఎంత ప్రశాంతంగా నియమబద్ధులుగా పరోపకార పరాయణత్వంతో ఉండేవారో ఈ సంఘటన వల్ల తెలుస్తోంది. అది 1924 జూన్ 26 అర్ధరాత్రి, కటిక చీకటి. తల్లిగారి సమాధి ఎదుట తాటాకుల చూరుగల పెద్ద హాలులో అరుగుపై మహర్షి విశ్రమిస్తున్నారు. నలుగురు భక్తులు ఆ హాలులోనే కిటికీల వద్ద అక్కడక్కడా పరున్నారు. లోపల ఆరుగురు పడుకున్నారని దొంగలు అనుకునే మాటలు కుంజుస్వామికి మస్తాన్కు వినబడ్డాయి. వెంటనే మస్తాన్ ఎవరెక్కడా అంటూ కేక వేశారు. సమాధానంగా కిటికీకి గల గాజు రెక్కలని పగలగొట్టారు దొంగలు. లోపల వారికి భయం కలిగించడమే వారి ఉద్దేశ్యం. కుంజుస్వామి మస్తాన్లు కిటికీల దగ్గరున్న తమ పడకలను విడిచి ఇంకొంత క్షేమం కదా అని హాలులో మహర్షి పడుకున్న అరుగు వద్దకు.